దేవుని స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని విందామండి. పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి లూకా సువార్త 23వ అధ్యాయము 42వ వచనమును చదువుకుందాము. లూకా సువార్త 23వ అధ్యాయము 42వ వచనం. ఆయనను చూచి యేసు, నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనమనెను. దేవుని స్తోత్రం. మరి ఇక్కడ ఈ మాటను మనం పరిశీలన చేసినట్లయితే దొంగ చెప్పుచున్న మాట, యేసు నీవు రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకో. మరి ఈరోజు మన అంశము దొంగ దొరయ్యాడు, అలాగే దొర దొంగయ్యాడు. మరి ఎవరు ఈ దొంగ దొరయ్యాడు, ఎవరు ఈ దొర దొంగయ్యాడో మరి దేవుని వాక్యములో నుండి కొన్ని విషయాలను మనం పరిశీలన చేద్దామండి. ఇప్పుడు చదివిన మాటలో చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారిని సిలువ వేసిన తర్వాత కుడివైపున ఒకరిని ఎడమ వైపున ఒకరిని సిలువ వేశారు. వారిలో కుడివైపున ఉన్న దొంగ చెబుచున్న మాట ఏమిటి అంటే, యేసు నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకునుము. కనుక ఈ దొంగ చెప్తున్నాడు, నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోండి. అయితే యేసు ప్రభువారు కూడా ఆ మాటకు మరి వెమటే సమాధానము చెప్పినట్లుగా మనం చూస్తున్నాం. అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను. దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రభు చెప్తున్నారు, అయ్యా నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉంటావు, నిశ్చయముగా ఉంటావు. మరి పరదేశంలోనికి వెళ్ళడం అంటే సామాన్యమైన విషయం కాదు కదండి. ఈరోజు క్రైస్తవాలు అంతా, క్రైస్తవ జీవితాలు అన్నీ వారు దేనికోసం ఎదురు చూస్తూ ఉన్నారు అంటే ఆ పరలోకము లేదా ఆ పరదేశకు వెళ్ళటానికి. కానీ దొంగకు ప్రభు చెప్తున్న మాట, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావు. తన జీవితము చూస్తే గతకాల జీవితం అంతా దొంగగా బతికాడు, ఒక హంతకుడుగా బతికాడు, నేరస్తుడుగా బ్రతికాడు. కానీ ఇప్పుడు ప్రభు చెబుతున్నాడు, నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉంటావు.
కనుక ఈ దొంగ జీవితము ఒక్క మాటతో మారిపోయిందండి. ఈ దొంగ బ్రతుకు ఒక మాటతో మారిపోయింది. అయితే ప్రభువారు ఆ మాటను ఎలా చెప్పగలిగారు అంటే, ఆ దొంగ ఒక మాటను పలికాడు కదా, యేసు నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో. ఆ మాటలో కొన్ని విషయాలను ప్రభువు జ్ఞాపకం చేసుకున్నాడు, గ్రహించాడు. ఆ మాటలో ఉన్న ఆ యొక్క అతని యొక్క లోపల ఉన్న భావనను దేవుని గుర్తెరిగాడు. ప్రభు గ్రహించి చెప్తున్నారు గనుక ఏంటి అవి అంటే, మొదటిగా ఆ మాటలో అతనికున్న విశ్వాసం కనబడుతుంది. యేసు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో. కనుక ఆ మాటలో అతనికి ఒక విశ్వాసం ఉన్నదని, నేను దేవుడునని, దేవుని కుమారుడునని, నాకు రాజ్యం ఉన్నదని అతడు విశ్వసించాడు, నమ్మాడు. కనుకనే ప్రభువారు అన్నాడు, నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావు. రోజు విశ్వాసము కలిగిన వారిగా మనం జీవించాలని ప్రభు కోరుకుంటూ ఉన్నారు. అందుకే ప్రభు వాక్యం అంటుంది, యోహాను సువార్త 20వ అధ్యాయము 29వ వచనంలో, అనేక మంది తన అద్భుతములు చూసి నమ్మారు, కానీ చూడక నమ్మిన వారు ధన్యులని దేవుని వాక్యం సెలవిస్తుంది. కానీ ఈ యొక్క దొంగ దేవుని అద్భుతాలు ఏమీ చూసి ఉండడు. ఎందుకంటే తన జీవితం అంతా చీకటి బ్రతుకే. తను బ్రతికినంత కాలము చీకటిలోనే ఎక్కువ సమయం గడిపాడు. ఎందుకనగా దొంగలు అనేటువంటి వారు చీకటిలోనే సంచరిస్తారు, పగటి వేళ కాదు కనుక. యేసుక్రీస్తు ప్రభువారు మరి బోధ అంతా పగటి వేళ చేసేవారు. రాత్రి కాలములో ఆయన ఏం చేసేవారంటే ప్రార్థన చేసేవారు. మరి యేసయ్య గురించి ఇతను ఎప్పుడు విన్నాడు, యేసయ్య కార్యాలు ఎప్పుడు చూశాడు అంటే అతను చూడలేదు. చూడకపోయినా యేసు ప్రభువారు నిజమైన దేవుడని, దేవుని కుమారుడని, ఆయనకి రాజ్యమున్నదని ఇతడు విశ్వసించాడు కనుక ఆ మాటను బట్టి ప్రభు చెప్పగలిగాడు, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావు. రెండవదిగా ఈ మాటలో దాగి ఉన్న వివరణ ఏంటంటే రక్షణ కనబడుతూ ఉన్నది. రక్షణ అనేది వ్యక్తిగతమై ఉన్నదండి. రక్షణ ఎవరికి వారుగా పొందుకోవలసినదై ఉన్నది. ఎవరైతే పాప క్షమాపణ నిమిత్తమై మారు మనసు పొందుతారో వారికి రక్షణ. కనుకనే దేవుని వాక్యము సెలవిచ్చిన రీతిగా ఇతడు రక్షణను కోరుకున్నాడు. అయ్యా, ఈ లోకానుసారంగా నేను చనిపోతున్నాను, ఈ శరీరము వదిలిపెట్టొచ్చు, కానీ ఆత్మ నశించిపోకూడదు, నా ఆత్మ రక్షించబడాలి.
ఈ శరీరము నశించినా పర్వాలేదు కానీ నా ఆత్మ చనిపోకూడదు, నా ఆత్మ నిత్య నరకానికి వెళ్ళకోకూడదు. కనుక నీ పరలోక రాజ్యం ఉన్నది కనుక అక్కడ నిత్యము జీవించే ఉంటారు కనుక, నిత్య జీవము అక్కడ ఉన్నది కనుక నన్ను కూడా అక్కడికి రానివ్వయ్యా, నన్ను కూడా అక్కడికి నడిపించయ్యా, నన్ను కూడా అక్కడికి చేర్చుకో ప్రభువా, నన్ను కూడా పాతాళములోనికి నా ఆత్మను విడిచిపెట్టకుండా దాన్ని రక్షించి పరమునకు తీసుకువెళ్ళు ప్రభువా అని ఈ దొంగ చెప్పినట్లుగా మనం చూస్తున్నామండి. ఆ మాటలో, దొంగ చెప్పిన మాటలో రక్షణను ప్రభు గుర్తించాడు. అయ్యో, ఇతడు కాపాడమని నన్ను అడుగుచున్నాడు కనుక నేను కాపాడుతాను అని ఆయన చెప్పినట్లుగా ఆ మాటలను మనం గమనించగలమండి. దేవుని స్తోత్రం. కనుక రక్షణ ఎవరిది వారిది సొంతం. ఓ భర్తగా నీవు రక్షించబడితే ఆ రక్షణ నీకే సొంతం. ఒక భార్యగా నీవు రక్షించబడితే ఆ రక్షణ నీకే సొంతం. ఒక పిల్లవాడిగా నీవు రక్షించబడితే ఆ రక్షణ నీకే సొంతము. కానీ భర్త రక్షించబడితే భార్యకు మోక్షం ఉండదు, భార్య రక్షించబడితే భక్షకు మోక్షం ఉన్నదండి. ఎవరు రక్షించబడితే వారికే మోక్షం అనేది ప్రాప్తిస్తుంది. కనుక ఆనాడు ఆ దొంగ సిలువ మీద వేలాడుతూ కూడా ప్రభువును కోరుకున్నది, యేసు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను కూడా రక్షించు. అంటే ఈ దేహము చనిపోయినా పర్వాలా, ఈ దేహమును నేను విడిచిపెట్టినా పర్వాలా, నా ఆత్మ బ్రతకాలి అనే ఒక నిశ్చయత కలిగిన వాడిగా ఆ దొంగ కనిపిస్తూ ఉన్నాడు. రెండోదిగా ఆ మాటలో రక్షణ కనబడుతుంది. ప్రభు రక్షణను గుర్తించాడు. కనుక నశించిపోతున్న మానవాళిని వెతికి రక్షించడానికి యేసు క్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చారని దేవుని వాక్యం ఉన్నది. కనుక అతడు నశించిపోతున్నాడు అని అతడు గుర్తించాడు కనుక నన్ను రక్షించమన్నాడు కనుక ప్రభు వచ్చింది కూడా రక్షణను అనుగ్రహించడానికే కనుక అతన్ని రక్షించడానికి ఈ మాటను చెప్పి ఉన్నాడు, నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉంటావు. కనుక అతడు చెప్పిన మొదటి ఆ మాటలో మొదటిది ఏంటంటే విశ్వాసం కనబడింది ప్రభువారికి. రెండోది రక్షణ కనబడింది. మూడోది అతనిలో కనబడింది ఏమిటి అంటే ప్రభువుకి తన తగ్గింపు జీవితం కనబడింది. మరి ఎడమవైపున దొంగ మాట్లాడుతూ అన్నాడు, యేసు నువ్వు నిజంగా దేవుని కుమారుడు అయితే నిన్ను నీవు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించు. కానీ కుడివైపు దొంగ చెప్పిన మాట ఏంటంటే, అయ్యా నీవు నేను అయితే మోసం చేశాము, ద్రోహం చేశాము, పాపం చేశాము, దొంగతనాలు చేశాము, మనకి శిక్షకు పాత్రులమే, కానీ ఆయన ఏ నేరము చేయలేదు, ఆయన మనలాంటి వాడు కాదు, నువ్వు అలాగ మాట్లాడవద్దు అన్నట్లుగా ఈ కుడివైపు దొంగ మాట్లాడినట్లుగా మనం దేవుని వాక్యాన్ని చూస్తున్నాం. అంటే అతడు తను తాను ఎంతగా తగ్గించుకున్నాడో.
తగ్గించుకునే మాట్లాడుతున్నాడు. ఆఖరి నిమిషంలో యేసు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో. ప్రభు అది గుర్తించాడు. అతని తగ్గింపు జీవితాన్ని ప్రభు జ్ఞాపకం చేసుకున్నాడు. ఇంకా నాలుగోదిగా అతనికి వివేకము ఉన్నదని ప్రభు గ్రహించాడు. దేవుని స్తోత్రం. అతనికి వివేకం ఉన్నదండి. ఏంటి ఆ వివేకము? మరి దొంగలు దొంగతనాలు చేసేటప్పుడు ఎవరికి చిక్కకూడదు, ఎవరికి దొరకకూడని చాలా చాకచక్యముగా దొంగతనాలు చేస్తూ ఉంటారు. కనుక ఈ దొంగకు కూడా చాలా వివేకము. ఏంటంటే తన జీవితంలో ఆ యొక్క శిక్ష పడిన తర్వాత అనేక మందిని బ్రతిమలాడుకున్నాడు. అయ్యా నన్ను కాపాడండి, నన్ను రక్షించండి, నన్ను విడిపించండి, నేను చనిపోకూడదు, నేను బ్రతకాలి అని వాళ్ళు అనేక మందిని బ్రతిమలాడుకున్నాడు. కానీ ఫలితం లేకపోలేదు. కానీ ఆఖరి నిమిషములో ప్రభు వైపు చూసి, ఇదిగో ఇతను లోకరక్షకుడు, సర్వమానవాళి కోసం తన ప్రాణమును పెడుతున్నవాడు కనుక ఇతని వల్లనే నాకు రక్షణ నడిపించింది, ఇతనే నన్ను తప్పించగలడు, ఇతడే నన్ను విడిపించగలడని అతడు వివేకముతో యేసు ప్రభు వారితోనే చెప్పాడు, అయ్యా నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో. కనుక ఈ నాలుగు విషయాలను గమనించిన ప్రభువారు కూడా అతనితో చెప్పిన మాట, నేడు నీవు నాతో కూడా నిశ్చయముగా పరదేశులో ఉంటావు. దేవుని స్తోత్రం. ఈ విధంగా ఈ దొంగ ఏమయ్యాడంటే దొరయ్యాడండి. దేవుని రాజ్యానికి వారసుడయ్యాడు. ఆ పరలోకమున నిత్యత్వమునకు ఎవరైతే వారసులైతారో వారే దొరలు. ఎందుకంటే అటు ఆకలి ఉండదు, దప్పిక ఉండదు, అక్కడ వ్యాధి బాధలు ఉండవు, అతడి దుఃఖమే ఉండదు. కనుక నిత్యము సంతోషకరమైన, ఆనందకరమైన, ఆహ్లాదకరమైన, ఎంతో అద్భుతమైన లోకములోనికి అతడు చేర్చబడ్డాడు. కనుక అతడు దొర అన్నాం. దేవుని స్తోత్రం. మరి రెండోదిగా మరి దొర దొంగయ్యాడు. మొదటిది దొంగ దొర అయ్యింది ఎవరంటే కుడివైపునున్న దొంగ. రెండోదిగా దొర దొంగయ్యాడు. ఎవడు ఆ దొర దొంగయ్యాడు అంటే మనం కనుక దేవుని వాక్యాన్ని కనుక చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారికి 12 మంది శిష్యులు ఉన్నారు. ఆ 12 మంది శిష్యులలో ఒక శిష్యుని పేరు ఇస్కరియోతు యూదా. మరి ఇతడు దేవుని దగ్గర ఎలా ఉండేవాడు అంటే కోశాధికారి. ఒక మాటలో మన భాషలో చెప్పాలి అంటే అతడు దేవుని దగ్గరికి వచ్చే ధనమునంతా తన దగ్గర ఉంచుకుని వాడుగా ఉన్నాడు.
దేవుడే అతనికి డబ్బు సంచిని ఇచ్చి తన దగ్గరకు వచ్చి ఆ కానుకలన్నిటి మీద అతనిని నియమించినట్లుగా, అతను పెత్తనం చేసినట్లుగా మనం దేవుని వాక్యంలో చూస్తూ ఉన్నాం. అంటే యేసు క్రీస్తు ప్రభువారి తర్వాత ఎవరిని అడగాలంటే ఈ యూదానే అడగాలి. శిష్యులకి ఎవరికి ఏదైనా కావాలంటే అయ్యా డబ్బులు ఇవ్వు, ఇవి తేవాలి, అవి తేవాలి అని యూదానే అడగాలి. కనుక అతడు శిష్యులందరిలో ఎలాగున్నాడంటే ఒక దొరలాగా బ్రతికాడు. యేసు ప్రభువారి వెనకాల ఒక దొర వంటి జీవితాన్ని అతడు బ్రతికాడు. మరి ఎవరైనా సరే అతని దగ్గరికి ధనము తీసుకురావస్తే, యేసు ప్రభువారి దగ్గర ధనం తీసుకువస్తే యేసు ప్రభువారు తీసుకోకుండా యూదాకు అప్పచెప్పేవారు. కనుక ఈ విధంగా అతడు ధనము, దేవుడి సొమ్ము అంతా తన దగ్గర ఉంచుకొని ఒక దొర వంటి జీవితాన్ని బయటికి కనబరిచాడు. కానీ లోపల అన్నది బుద్ధి దొంగ బుద్ధి. బయటికి దొరలాగా కనబడుతూ దొరలాగా ప్రవర్తిస్తూ ఉన్నాడు, కానీ లోపల అతనిది దొంగ బుద్ధి. ఎలాగో చెప్పగలమంటే దేవుని వాక్యాన్ని మనం చూసినట్లయితే యోహాను సువార్త 12వ అధ్యాయము, యోహాను సువార్త 12వ అధ్యాయము 4వ వచనం నుండి మనం చదువుకుందాము. 12వ అధ్యాయము 4వ వచనం నుండి మనం చదివితే, ఆయన శిష్యులలో ఒకడు అనగా ఆయనను అప్పగింపనై ఉన్న ఇస్కరియోతు యూదా ఈ అత్తరు ఎందుకు 300 దేనారములకు అమ్మి బీదలకు ఇయ్యలేదనెను. వాడు ఇలాగు చెప్పినది బీదల మీద శ్రద్ధ కలది కాదు, కానీ వాడు దొంగ ఉండి తన దగ్గర డబ్బు సంచి ఉన్నందున అందులో వేయబడినది దొంగిలించుచు వచ్చిన గనుక అలాగూ చెప్పెను. మరి ఈ మాటను బట్టి మనం చూస్తే వాడి జీవితం ఎలాగుందో అర్థమవుతుంది. ఒకరోజు యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చింది ఒక స్త్రీ, ఆమె పేరు మరియా, లాజరు యొక్క సహోదరి. ఆవిడ ఏం చేసిందంటే యేసు ప్రభు ఆ పాదాలను కడిగి ఒక అత్తరు బుడ్డి తీసుకొచ్చి పగలగొట్టి ఆయన సుగంధ ద్రవ్యంతో తల మొదలుకొని అరికాల వరకు రాస్తూ ఉంటే అతడు చెప్పిన మాట, ఎందుకు ఇంత విలువైన అత్తరును ఇంత వృధా చేస్తున్నావు? ఈ అత్తరును పేదలకు అమ్మేసి, ఇది అమ్మేసి వచ్చిన డబ్బు పేదవారికి ఇవ్వచ్చుగా. అంటే ఏంటి అర్థము అంటే దేవునికి ఇవ్వచ్చుగా, దేవుడు దీన్ని పేదలకు పంచిపెడతాడుగా. అంటే ఆ డబ్బు ఎక్కడికి వస్తుంది? తన దగ్గరికి వచ్చింది. తను కూడా కొంత దానిలో దాచుకోవచ్చు. ఎందుకంటే ఆయన ప్రతిసారి చేసింది అదే, తన దగ్గరకు వచ్చిన డబ్బు సంచిలో నుండి కొంత దాస్తూ వచ్చాడు, దాస్తూ వచ్చాడు. ఆఖరికి తన జీవితంలో చేసిన పని ఏంటంటే యేసు ప్రభు వారిని కూడా 30 వెండి నాణ్యాలకు అమ్మినట్లుగా మనం దేవుని వాక్యంలో చూస్తూ ఉన్నాం.
కనుక పైకి దొర వంటి జీవితమే, లోపల దొంగ బ్రతుకు. ఈరోజు చాలామంది పైకి విశ్వాసులే, దేవుని బిడ్డలే, లోపల దొంగ బుద్ధి. లోపల ఉన్న వాళ్ళకున్న అలవాట్లు పోవట్లేదు, ఆచారాలు పోవట్లేదు, వాళ్ళకున్న ఆలోచన విధానము పోవట్లేదు. పైకి దొరలాగా కనబడుతూ ఉన్నారు, కానీ లోపల దొంగకు కలిగిన ఆ ఇస్కరియోతు లాంటి ఆలోచనలను బుద్ధులు కలిగిన వారుగా ఉన్నారు. కనుకనే అతడు దొరలాగా బతికిన దొంగలాగా చనిపోవటం జరిగింది. ఆ డబ్బును సంచిను దొంగిలిస్తూ అలాగే యేసు ప్రభు వారిని రహస్యంగా దొంగతనంగా అమ్మివేశాడు 30 వెండి నాణాలు. ఆఖరికి జరిగింది ఏమిటి అంటే తనంతట తానే ఉరి పెట్టుకొని చనిపోయి అతడు కింద పడి పేగులు బయటకు వచ్చి చనిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియదేవుని బిడ్డలారా, దొరలాగా బ్రతికాడేమో, కానీ ముగింపు దొంగలాగా ముగించబడింది. కనుక దొర వంటి జీవితం నుండి దొంగ బ్రతుకులోనికి వచ్చాడు, కానీ దొంగ వంటి జీవితం నుండి దొర బ్రతుకులోనికి మరి ఆ దొంగ వెళ్ళినట్టుగా చూస్తూ ఉన్నాం. కనుక దొంగ దొరయ్యాడు, ఇక్కడ దొర దొంగయ్యాడు. మరి ఈరోజు నీవేమవుతున్నావు? నీవు దొంగ వంటి బ్రతుకు నుండి దొరలాగా బ్రతకాలని చూస్తున్నావా? ఒకవేళ నీ పాపిష్టి జీవితమును విడిచిపెట్టి ప్రభువు సన్నిధానానికి వచ్చుచున్న నీవు పరలోకమునకు చేరాలని ఆశపడుతున్నావా? ఎదురు చూస్తున్నావా? ఆ పరలోకము కోసం ప్రయాసపడుతున్నావా? అలా కనుక నువ్వు ప్రయాసపడితే నీ బ్రతుకు దొంగ వంటిదైనా నువ్వు దొరలాగా నువ్వు పరలోక రాజ్యంలో జీవించగలవు. లేదా ఇక్కడ అన్నీ అనుభవిస్తూ సుఖభోగాలను అనుభవిస్తూ జీవిస్తూ లోపల పాపిష్టమైన బ్రతుకుతో దొంగలాగా బ్రతుకుతే ఆఖరికి నరకానికి వెళ్ళవలసి ఉంటావు. కనుక ప్రభు వాక్యమును బట్టి, ఇద్దరు జీవితాలను బట్టి ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాము. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక దొంగ దొర అయ్యాడు, దొర దొంగ అయ్యాడు. మనము ఏమవ్వాలి అంటే మనమందరము దేవుని బిడ్డలమయ్యి దొరలాగా మనం బ్రతకవలసిన వారము. యేసు రక్తములో కడగబడ్డబడ్డారు. అందరూ దేవుని పిల్లలే అని దేవుని వాక్యము సెలవిస్తుంది. కనుక దేవుని బిడ్డగా నీవు ఒకవేళ ఉంటే, మరలా నీలో ఇంకేమన్నా దొంగ బ్రతుకు ఉంటే, ఇంకేమన్నా పాపిష్టి జీవితమును ఉంటే ఇప్పుడే పశ్చాత్తాపడి ప్రభువును వేడుకుంటే, అయ్యా నేను కూడా దొరలాగా బ్రతకాలి నాయన, ఈ దొంగ వంటి బ్రతుకు నాకొద్దు. ఒకవేళ తల్లిదండ్రులు తెలియకుండా పాపం చేస్తున్నావేమో, నీ భర్తకు తెలియకుండా చేస్తున్నావేమో, నీ భార్యకు తెలియకుండా చేస్తున్నావేమో, లేదా లోకము కళ్ళు కప్పి చేస్తున్నావేమో, సమాజం కళ్ళు కప్పి చేస్తున్నావేమో, ఆ దొంగ వంటి జీవితం నుండి నువ్వు విడిపించబడాలి. పైకి ఎంతో పవిత్రుడిగా, నీతిమంతుడిగా, యథార్థవంతుడిగా, భక్తిపరుడిగా చలామైన అయితూ లోపల నీ జీవితం దొంగ బ్రతికేమో. ఆనాడు ఇస్కరియోతుకు యూదాగా కలిగిన ఆ దుర్భరమైన ఆ మరణము నీకు సంభవించకుండా ఉండాలి అంటే ఈరోజే నువ్వు మారు మనసు పొందాలి, నీ మనసు మార్చబడాలి. ఆ దొంగ ఎలాగైతే పశ్చాత్తాపపడి ప్రభువును వేడుకున్నాడో, అయ్యా నేను కూడా దొంగ వంటి జీవితమే, నన్ను దొరలాగా మార్చు, నీ రాజ్యమునకు నన్ను వారసులను చేసుకో ప్రభు అని మనం ప్రార్థన చేసినట్లయితే, పశ్చాత్తాపడినట్లయితే ప్రభు ఖచ్చితంగా మనలను దాన్ని రాజ్యమునకు వారసులను చేసుకోగలడు. అట్టి కృపా ప్రభు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.